భోగి సంబరాలు జరుగుతున్నాయి చూడండి. సరదా పడుతుంటారు చూడండి.
అరిగిపోయిన టేప్ రికార్డ్. అయ్యో.
అయ్యయ్యో.
వేసాను వేసాను దొర, వేయి దాంట్లో వెయ్యి ఓకే వేసేసాను. అయ్యో ఉందా వేసే దాంట్లో వేసి ఏయ్ ఏయ్ పర్వాలేదు వేయి నువ్వు మంది. అయ్యో ఎవరు వేస్తావు? ఎవరు నుండి చెప్పు.
నిన్ను నిన్ను కూడా వేస్తాడంట చూడు, నిన్ను కూడా వేస్తాడంట,
అన్నీ చాలు పని.
నిన్ను కూడా వేస్తాడంట.
అప్పుడు కొత్త మడాలు వస్తాడు.
కొత్త పడ పాత పడాలి వాళ్ళు కొత్త పడాలి.
నేను నేను నిన్నేల బానిచ్చాను, నిన్ను దారి చూడాగాను ఒక్కటే అట్లా.
పెద్ద ఆయన ఒక మంచి పాట పాడు, వీడియో తీస్తా పెడతాను.
వినర కుమార నీవు ఇది చేయతగదు, పనిబోని నీవు ఈ పాంచేలుతును.
ఆయన భయపడతాడు, ఎవరు ఎత్తుపోయే.
దాసి పనులు చేసు తగరమ్మటనుసు దాసి పెటుసు బలత్కారంబు చేసి రానన్న ఇడవకు రారాజు సభకు ఏమీ బలములు బట్టి వెలవెలాగుందా. వాపోవుచుండని గవ నీకు సరియా. ఆ పాండవులు విన్నప్పుడే మగును ఇది బాయం పనికి మహాపతివ్రతగాను ముట్టకు తొలుగురా ముట్టి ముదుత. కుమార దుశ్శాసన, ఆ మహాపతివ్రతను నీవు విధముగా గాసిపెట్టుట నీకు న్యాయము కాదురా కుమార దుశ్శాసన. అమ్మ మా తండ్రి కన్ను లేదని నవ్వి గేలి చేసినదమ్మా ఆ ద్రౌపది. కుమార దుశ్శాసన అదులనా సరి సరి బలి బలి ముందటీరిని తుడుదలసినేలా వినవే ముని నీవు గర్వింపు మాటలాడకో. దొరలుండే సభకు బావా, దొరలుండే సభకు బావా, దొరలుండే సభకు బావా, నీకొక్క రాణి వాసమా నానాదే. మానవ పతితోడైన సుయోధని దూని బిలువన్నట్టు చేగుట కెంతటి ఉసే గయ్యాలి గంప. ఆనాడు ఆనాడు అర్జునుడు ఎక్కడున్నాడు అని పూలమాల చేరుకుని పోతువే, ఈనాడు నా కుమారుడు చూడు నీకంత రాణివాసమా.